Despite the ever-changing technologies of today's healthcare industry, empathy and warmth of caregivers remain the driving factors of patient recovery and positive outcomes. Nursing is thus counted amongst the most noble professions in the world. Ramesh Hospitals, the most respected healthcare provider in Andhra Pradesh,
With seven hundred beds multi-speciality hospital, and all the hospitals are N A B H accredited, with one of the facilities being J C I accredited.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఆషాఢసార సమర్పణకు భక్తుల రద్దీ. ఆషాఢమాసం సందర్భంగా మహామండపం ఆరవ అంతస్తు ప్రాంగణం కిక్కిరిసిపోయింది. ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. ఆషాఢసార సమర్పణకు తరలివచ్చిన వందలాది బృందాలు మహామండపం ఆరవ అంతస్తు ప్రాంగణంలో సిబ్బందికి తగు ఆదేశాలు జారీ చేసిన కార్యనిర్వహణాధికారి సీనా నాయక్. మహామండపం ఆరో అంతస్తు మరియు దర్శన క్యూ లైన్లో మంచినీటి సౌకర్యం పూర్తిగా అందాలని ఆదేశించిన ఈవో సీనా నాయక్. భక్తులకు సులభతరంగా అమ్మవారి దర్శనం జరగాలని ఉచిత ప్రసాదం పరిశీలించిన ఈవో శివానాయక్.
తోపులాట ఉండలేదు. ఇప్పుడు దాకా చాలా ప్రశాంతంగా కూర్చున్నారు మీరందరూ. అట్లాగే నెమ్మదిగా వస్తే అమ్మవారి దర్శనం అలా రెస్ట్ చేసుకుని మీరు ఇంటికి వెళ్ళారు. అక్కడ స్వీట్ బ్యాగ్ పెట్టారు. ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. అన్ని అందరికీ అన్ని కావాలి. అన్ని ఏర్పాట్లు చేయడం కోసం దేవస్థానం వారు చూడండి. అమ్మవారి మాత్రమే ఇక్కడ పిల్లలు పడికెళ్ళిపోవాలి.
ఇదేమి మీరు అమ్మ మీరు అన్ని తీసుకెళ్ళి మీ ఇంటి పక్కన వాళ్ళందరికీ పంచి పెట్టాలమ్మా. మీరు తెచ్చినవన్నీ తీసుకెళ్ళండి, అమ్మవారిని చూపించి తీసుకెళ్ళండి. ఇక్కడ ఏమీ పెట్టద్దు, మర్చిపోవద్దు. అక్కడికి వెళ్ళండి. అక్కడ అక్కడ అన్ని తెలుసు మీకు. రామ్మా, నెమ్మదిగా రండి. వెనక వాళ్ళకి కూడా అవకాశం కల్పించండి తల్లి. చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వండి.
AP పోలీసు అధికారుల సంఘం అధ్యక్షులు శ్రీనివాసరావు విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు, జనరల్ సెక్రటరీ హజరత్తయ్య మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పోలీసులను మాఫియా డాన్లతో పోలుస్తూ మాట్లాడుతున్నారని, ఇటువంటి వ్యాఖ్యలు ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టలాంటివన్నారు. పోలీసులను చాలా అవహేళనగా మాట్లాడారని, ఇలాంటి వ్యాఖ్యలను పోలీసుల సంఘం తరపున తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఎటువంటి రాజకీయ పార్టీకి మేము తొత్తులుగా మేము పనిచేయమని, వ్యవస్థలో లోపాలు ఉంటే ఎత్తి చూపాలి తప్ప నిందారోపణలు చేయడం సరైనది కాదన్నారు. ఈ కార్యక్రమంలో స్టేట్ సెక్రటరీ వైవి బ్రహ్మం, వైస్ ప్రెసిడెంట్లు తిరుపతి స్వామి, శేషయ్య తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి దినం గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశి ఉద్దేశించి పోలీసులను నేరస్తులతో, మాఫియా డాన్లతో పోలుస్తూ చాలా దుర్మార్గంగా నిందారోపణలు చేశారు. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా తెలియపరుస్తా ఉన్నాం. అదేవిధంగా చాలా అవమానకంగా, అవహేళనగా మాట్లాడిన సందర్భాలని పోలీసు అధికారుల సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అలాగే నిన్న కొన్ని పాయింట్స్ సారు మా పోలీసుల మీద మాట్లాడడం జరిగింది. దానికి క్లారిఫికేషన్ ఇస్తా ఉన్నాం. ప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వంలో కూడా మేము ఐదు సంవత్సరాలు పనిచేసాం. ఆ పనిచేసినప్పుడు కూడా ఇదే పోలీసులు మీ మొత్తం లాండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసిన సంగతి మర్చిపోయారేమో అని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా దారుణంగా పోలీసులు మీరు అవమానించారు. అట్లాగే మీరు అంటున్నారు వైఎస్ఆర్సిపి నాయకులను, కార్యకర్తలను బెదిరించేదానికే పోలీస్ వ్యవస్థ ఉంది, నా నన్ను కాపాడేదానికి పోలీస్ వ్యవస్థ కాదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతటి దుర్మార్గంగా మాట్లాడుతున్నారు మీరు. రాగద్వేషాలకు అతీతంగా ఇరవై twenty four into seven police చేస్తున్న పోలీసుల్నే మీరు ఈ విధంగా మాట్లాడటం సబబు కాదని చెప్పేసి మీ మీ పోలీస్ శాఖకి ఏదైతే సంబంధం ఉందో అవి మాత్రం మేము మాట్లాడతాం. సరెండర్ లీవ్ అంటే చాలా పెద్ద పెద్ద జేఏసీలు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు వచ్చినప్పుడే మాకు వస్తుంది. అందుకని మేము అడుగుతూ ఉన్నాం. గత అప్పుడు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అడిగాము, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో అడిగాము, ఇప్పుడు కూడా అడుగుతున్నాము. పోలీసులకి ప్రత్యేక పిఆర్సీ ఇవ్వమని కూడా మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే పోలీసులకు పిఆర్సీ ఇస్తే మాకు సంబంధించిన అన్ని దానికి ఉంటాయి కాబట్టి మేము చేసుకుంటాం. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి నా దగ్గర సమాధానం ఏంటంటే, వాళ్ళు ఎప్పుడైతే ఉద్యోగస్తులకు వస్తాయో మాకు కూడా వస్తాయి.
మీరు ప్రజల కోసం మీరు ఎవరైనా చూస్తే, మీరు గతంలో కూడా ఇప్పుడు చాలా మంది అడిగారు క్వశ్చన్స్ మా ప్రెసిడెంట్ గారిని, మిగతా డిపార్ట్మెంట్స్ మాతో పోల్చారని. మిగతా డిపార్ట్మెంట్స్ కన్నా అందుబాటులో ఉండే సర్వీస్ ఏదైనా ఉందంటే పోలీస్ వ్యవస్థ. అలాగే ఇరవై నాలుగు ఎప్పుడైనా ఎనీ టైం, ఈ టైం ఆ టైం కాకుండా ఎవరికి ఏ సమస్య అన్నా ముందుగా గుర్తించేది మేమే కాబట్టి అటువంటి సర్వీస్ని మీరు బలోపేతంగా ఉన్నటువంటి సర్వీస్ని ఇవాళ మన యొక్క రాష్ట్రంలో చూస్తే చాలా గౌరవప్రదంగాను రాష్ట్రంలో దేశంలో కూడా నెంబర్ వన్ స్థాయి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థని మీరు ఈ విధంగా మాట్లాడి ఆ ప్రజలకు ఏ సందేశం ఇస్తున్నారు మీరు ఒకసారి మననం చేసుకోవాలని కూడా మా యొక్క అధికార సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎవరైనా కానీ మా సార్ మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఎవరు కూడా చట్టానికి అతీతులు కాదు, ఎవరైనా తప్పు చేస్తే చట్టపరంగా శిక్ష అనుభవించాల్సిందని చెప్పి తెలియజేస్తూ.
సీఎం సహాయ నిధిలో పేదలకు ఆర్థిక భరోసా ఎంపీ కేశినేని శివనాథ్ నలభై ఆరు మంది లబ్ధిదారులకు యాభై ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఎల్ఓసి పత్రాలు పంపిణీ చేసిన ఎంపీ కేశినేని శివనాథ్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ముఖ్యమంత్రి సహాయ నిధి బాధిత కుటుంబాలకు ఆర్థిక భరోసాగా నిలుస్తుందని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. అనారోగ్యం బారిన పడి వైద్య చికిత్సలు చేయించుకున్న బాధితులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో తక్షణం అందిస్తున్న సీఎంఆర్ఎఫ్ ఫండ్ చేయూతగా నిలుస్తుందని తెలిపారు.
సుపరిపాలన తొలి తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ గత పదిహేను రోజుల నుంచి ప్రతి ఇంటింటికి కార్యకర్తలు వెళ్ళి బ్రహ్మాండంగా ఇవాళ కార్యక్రమం నడుస్తుంది. ఏ ఇంట్లో ఏ సమస్య వచ్చినా మా వాళ్ళు నోట్ చేసుకుని ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ అన్నీ వాడుకుని ప్రతి ఇంటింటికి వెళ్ళి అక్కడ ఉన్న సమస్యలను తెలుసుకుని ఆ సమస్యలు మాకు వచ్చి వచ్చే విధంగా వాటిని మళ్ళీ అధికారుల వద్దకు వెళ్ళి వాటిని పరిష్కరించే విధంగా ఈ కార్యక్రమం జరుగుతాం చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ కూడా మేము ప్రజల వద్దకు వెళుతుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ మొహంలో ఆనందం సుస్పష్టంగా కనపడుతుంది. ఇవాళ ఇవాళ కూడా మేము సుమారు ముప్పై ఏడు సీఎంఆర్ఎఫ్ చెక్కులు, అంటే ఏ గతంలో ఎన్నడూ లేని విధంగా నా ఒక్క ఆఫీస్ నుంచే సుమారు కోటి తొంభై ఒక్క లక్షల సీఎంఆర్ఎఫ్ చెక్కుల నిమిత్తం మొత్తం సుమారు నూట అరవై మంది బాధితులకి కోటి తొంభై ఆరు లక్షలు నేను ఒక్క నా ఆఫీస్ నుంచే ఇచ్చాము. అంటే ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ ఎంతమంది వైద్య సహాయం కలిగిన వాళ్ళని ఆదుకుంటున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏ రాష్ట్రంలోనూ జరగని విధంగా ఇవాళ మేము చెక్కిస్తున్నాం. అంతేకాకుండా వచ్చిన వెంటనే మేము సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు రెండింటినీ దారిలో పెట్టాం. చూస్తే ఇవాళ తల్లికి వందనం కరెక్ట్ టైంలో మేము ఇచ్చి పిల్లలకి సరైన సమయంలో ఫీజులు కట్టి స్కూళ్ళకి పంపించే విధంగా తల్లిదండ్రులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం చేసినందుకు ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తుంటే ఎప్పుడో ప్రతిపక్ష హోదా కూడా లేని ఒక పులివెందుల ఎమ్మెల్యే ఐదు రోజులకు ఒక ప్రెస్ మీట్ పెడతాడు. ఐదు మేల రోజులకు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో విమర్శలు చేస్తూ ఉంటాడు. మనం చూస్తుంటే బ్లేడ్ బ్యాచ్ల్ని, గంజాయి బ్యాచ్ల్ని, అంతేకాకుండా రౌడీల్ని, గూండాల్ని వెంబడేసుకెళ్తారు. వెళ్ళటమే కాకుండా ఎవరిని పరామర్శిస్తారంటే ఎక్కడైతే గంజాయి శనాల్లో గంజాయి అమ్మే వ్యక్తిని పరామర్శించడానికి వెళ్తారు. అంతేకాకుండా ఎప్పుడో క్రికెట్ బెట్టింగ్లో రెండు సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి పరామర్శించడానికి వెళ్తారు. మిర్చి రైతులు పరామర్శ అంటారు, వెళ్ళి మిర్చి రైతులన్నింటినీ ట్రాక్టర్లతో మిర్చి తొక్కిచ్చేస్తారు.
కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమైక్య ఎండీయూఎస్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా రాష్ట్రంలో తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఎండీయూ ఆపరేటర్లను తొలగించిందని ఎండీయూ ఆపరేటర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కిషోర్, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రైతు సూర్యనారాయణ అన్నారు. విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఎండీయూ ఆపరేటర్ల సంఘం ప్రతినిధులతో కలిసి వారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి నాదెండ్ల మనోహర్ ఎండీయూ ఆపరేటర్లను ఉద్దేశించి రేషన్ మాఫియా జరిగిందని చెప్పడం దారుణమన్నారు. ఇటువంటి వ్యాఖ్యల వల్ల తమ మనోభావాలు దెబ్బతింటున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
కిషోర్ కుమార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమైక్య ఎండి ఆపరేటర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని. గత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఇంటింటికి రేషన్ పంపిణీ వ్యవస్థను ఆయన సుదీర్ఘ పాదయాత్రలో పేద ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను గుర్తించి ఇంటింటికి రేషన్ పంపిణీ వ్యవస్థను రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభించారు. యథావిధిగా ఆరు సంవత్సరాల అగ్రిమెంట్ కాలంతో ఈ వ్యవస్థను ప్రారంభించిన సందర్భంలో గత రెండు వేల ఇరవై నాలుగులో నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఎండీ ఆపరేటర్లను, వారికి సహాయకులుగా ఉన్నటువంటి మరో తొమ్మిది వేల రెండు వందల అరవై మంది హెల్పర్లను ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా ప్రభుత్వం నుంచి కానీ అధికారుల దగ్గర నుంచి మాకు ఏ ఎటువంటి వివరణ లేకుండా అర్ధాంతరంగా రాత్రికి రాత్రే పద్దెనిమిదవ తారీఖు వరకు మా దగ్గర విధులు నిర్వర్తించుకొని ఇరవయో తారీఖు మమ్మల్ని తొలగించడం జరిగింది. దీనిపైన గత ప్రభుత్వం వెహికల్స్ను ఉచితంగా ఇస్తున్నాం అనేసి ఏదైతే పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారో వారు పత్రికా ముఖంగా మీడియా ముఖంగా వచ్చి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా మాకు ఎటువంటి ఉపాధి చూపించలేదు. అలాగే వెహికల్స్కి సంబంధించినటువంటి పూర్తి క్లియరెన్స్లను కూడా అందించలేదు. ఈ రోజు కూడా ఎటువంటి ఉపాధి లేకుండా ఈ పద్దెనిమిది వేల ఐదు వందల మంది రోడ్డు పాలయ్యారు. వాళ్ళందరూ కూడా ఆర్థికంగాను కుటుంబ పరంగా కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ, అవస్థలు పడుతూ పిల్లలకి.
మీరు మా పొట్టలు కొట్టినట్టు కానీ మీరు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడి నుంచి ముగ్గురు లేదా నలుగురిని మాకు రోడ్డు పడేసేటట్టని ఇది మీకు ఎంతవరకు సపోర్ట్ అడుగుతున్నా. ఇప్పుడు జనసేన, టీడీపీ అలాగే బీజేపీ కలిపి కూటమి ప్రభుత్వంతో ముందుకు వచ్చారు. యువతని ఎంతో ఉపాధి కల్పిస్తారు, ఇరవై లక్షల కుటుంబాలకి అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారని మీరు చెప్తే ఎంతో మంది ఆశావాహులు యువతంతా కూడా మీ మాటలు నమ్మి మోసపోయారు. ఇప్పుడు మీరు వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ సంవత్సర కాలంలో ఉన్న ఉద్యోగాలను పీక్కుంటూ వస్తున్నారు, కానీ ఒకరికైనా ఉద్యోగం వేశారా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే కడుపు నిండా వాడు ఇంట్లో ఉంటాడు, కడుపు కాలేవాడు రోడ్డున పడతాడు. ఇప్పటి వరకు మేము ఏ రాజకీయ నాయకులతో కానీ లేకపోతే ఏ ప్రభుత్వానికి విమర్శించి అయితే మేము మాట్లాడలేదు. గత రెండు నెలల కాలంగా కూడాను బస్సులుంటూ మేము అప్పులు చేసుకుంటూ ఈఎంఐలు కట్టలేక, ఇంటికి వచ్చేసరికి పొదుపులు కట్టలేక, లేకపోతే స్కూల్ ఫీజులు ఓపెన్ అయ్యి స్కూల్ ఫీజులు కట్టలేక నానా అవసరం పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీని అంతటి కారణం మీరు కాదా? మీకు వాళ్ళ వెహికల్స్ వాళ్ళకి యూజ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నామని అన్నారు. ఎక్కడ ఇచ్చారు మా వెహికల్స్ మాకు యూజ్ చేసుకోవడానికి అవకాశం? ఇప్పుడు మాకు ఇచ్చిన ఏదైతే గవర్నమెంట్ సబ్సిడీ ఇంకా ఇరవై నెలలు ఉందో, ఇరవై నెలల తాలూకు సబ్సిడీ అనేది క్లియరెన్స్ చేస్తే కానీ బ్యాంకర్స్ నుంచి మాకు క్లియరెన్స్ రాదు. ఆ వెహికల్ మేము అమ్ముకోవడానికి కూడా మాకు ఎటువంటిది కూడా వెసులుబాటు లేదు. అలాగే.
కృష్ణా జిల్లా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో నూతనంగా నిర్మితమవుతున్న పోలీస్ శిక్షణ కేంద్రం శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన AP హోంమంత్రి వంగలపూడి అనితను ఎమ్మెల్యే రాము మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా గుడివాడలోని ఎన్టీఆర్ కాలనీ మరియు టిడ్కో కాలనీలో ప్రస్తుతం నివాసముంటున్న కుటుంబాలు, రానున్న రోజుల్లో పెరగనున్న కుటుంబాల నిష్పత్తి వివరాలను ఎమ్మెల్యే రాము హోంమంత్రి అనితకు వివరించారు. ఈ రెండు కాలనీల పరిధిలో మూడు స్టేషన్లకు సరిపడా జనాభా రానున్న రోజుల్లో పెరుగుతారని, ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని నూతన పోలీస్ స్టేషన్ ఏర్పాట్లకు చర్యలు తీసుకోవాలంటూ హోం మినిస్టర్ అనితతో అన్నారు. శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రులు అనిత, కొల్లు రవీంద్ర, జిల్లాలోని ప్రజాప్రతినిధులు, పోలీస్ ఉన్నతాధికారులతో కలిసి ఎమ్మెల్యే రాము పాల్గొని భూమి పూజ చేశారు.
ధాతా భోస్తాద్యముదాజహార తతః ప్రయద్వాన్ ప్రజలస్తదస్సః తమేవం విద్వాన్ అమృతయ భవతి నాన్యపంథాయ నాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయంత దేవాః. తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తేహనాగం మహిమానసజంతే తత్ర పూర్వే సాధ్యా సంతి దేవా. పురుషః ప్రజాతో అత్యత్యుత పశ్చాత్ఫోమితో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞముదన్వత వసంతో అస్యాసీరాజ్యం గ్రీష్మ యజ్ఞ సరద్ధభిः సప్తాస్ ఓషధీరితి మాతరస్తద్వో దేవీరుపబ్రువే పపాగం త్రివిఘ్నతే దానవశ్చ భయమానాः అశ్వత్థేవ నిషదం పర్ణేవ వసతి.
We thank each and everyone.
We thank each and everyone who invite is present on the stage. Thank you so much.
ఉన్నాము. సో ఈ కార్యక్రమం ఎప్పుడెప్పుడు పోస్ట్పోన్ అవుతా ఉంది. ఈ ల్యాండ్ ఎక్విజిషన్ టైం.
ఇక్కడ జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రం ప్రారంభోత్సవానికి చేసిన గవర్నమెంట్ వర్యులు లలిత గారికి, మన జిల్లా మంత్రి కొల్లు రవీంద్ర గారికి, అలాగే మన అందరికీ పెద్ద అన్న నారాయణ గారికి, అలాగే బాబు వెంకటేష్ గారికి, నా మిత్రుడు మిత్రుడు పామర్ ఎమ్మెల్యే కుమారరాజా పామర్ ఎమ్మెల్యే కుమారరాజా గారికి, ప్రసాద్ గారికి, ఐజీ గారికి, అలాగే ఎస్పీ గారికి ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మంచి చాలా గొప్ప వాతావరణంలో ఇక్కడ సభ స్టార్ట్ అయింది. ఈ నలభై ఆరు ఎకరాల్లో ఇప్పుడు ఎస్పీ గారు చెప్పడం విన్నాను, నలభై ఎకరాల్లో అత్యాధునిక పోలీస్ శిక్షణ కేంద్రం గుడివాడలో ఏర్పాటు చేయాలి, గుడి మళ్ళీ మచిలీపట్నంలో ఏర్పాటు చేయటం. సో అందుకు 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 మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించడం ఆహ్వానించడం కూడా మంచి పరిణామం. ఈ రోజు ఇప్పుడు మీ అందరికీ కొన్ని కోరికలు చెప్పదలుచుకున్నా. ప్రస్తుతం నిజంగా గత ఐదేళ్ల అరాచకాల నుంచి బయటపడటానికి ప్రజలు చాలా కష్టపడతా ఉన్నారు. పాత అలవాట్ల నుంచి బయటపడటానికి కూడా చాలా చాలా కష్టపడతా ఉన్నారు. గంజాయి ప్రధానంగా ఆ, చాలా వరకు తగ్గించాము, ఇంకా అక్కడక్కడ కనపడతా ఉంది. ఈ గంజాయి అనేది కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాం. అంతేకాకుండా మోస్ట్లీ ఇప్పుడంతా సైబర్ క్రైమ్ పెరిగిపోయింది. ఇక్కడ సైబర్ క్రైమ్ మీద కూడా ట్రైనింగ్ ఉంటుందని ఆశిస్తా ఉన్నాను. దాని మీద స్పెషల్ ట్రైనింగ్ కూడా తీసుకుని మనకి ఇక్కడ పెట్టి, ఎందుకంటే రోజువారీ క్రైమ్ లో మనకు తెలియకుండా మన జీవితాలను నాశనం చేసేది ఈ సైబర్ క్రైమ్. ఆల్మోస్ట్ మొత్తం ఎంత గొప్ప వాళ్ళైనా కానీ మొత్తం నాశనం అయిపోయిన పరిస్థితిలో ఉన్నారు. ఒక రోజు ఒక్కోసారి మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థలు కూడా ఒక రోజుల్లో మూసే ఒక రోజుల్లో మూసేయగలిగిన దారుణమైన పరిస్థితులు ప్రపంచంలో నెలకొని ఉన్నాయి. సో అందుకని మనమంతా అప్రమత్తంగా ఉండాలి. మన దైనందిక మీరందరికీ కూడా వీళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వడం కాకుండా సైబర్ క్రైమ్ను పడక.
కృష్ణా జిల్లా నందివాడ మండలంలో పోలాసివారిపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన స్వర్గీయ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని గ్రామస్తులతో కలిసి ఎమ్మెల్యే రాము ఆవిష్కరించారు. అనంతరం అరిపాల గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఏడాది పాలనలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించి కరపత్రాలను అందజేశారు. ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ గుడివాడ నియోజకవర్గం వ్యాప్తంగా సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి ప్రచారం విజయవంతంగా సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో market yard chairman Chatragadda Ravikumar, పెద్ద సంఖ్యలో గ్రామస్తులు, టీడీపీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
బాగున్నారమ్మా? జాగ్రత్త అమ్మా, ఆరోగ్యం జాగ్రత్త. అందరికి పెన్షన్లు వస్తున్నాయా? ఇంట్లో అంతా జాగ్రత్త అమ్మా. అదే పదిహేను వేలు వస్తున్నా అమ్మా. మంచిగా చేస్తున్నారుగా. బాబు గారు బాబు గారు గుర్తుపెట్టుకుని ఆయన పెంచింది. దీంట్లో పట్టుకోండి. కూడా ఎక్కడా? ఎల్లూరులోనా? బాగుందా? బెస్ట్ డెసిషన్ you made రా బేసిక్గా, ఎందుకంటే మీకే తొందరగా జాబులు వస్తాయి IT చేసే వాళ్ళకంటే కూడా. మీ మానవాళ్ళనా? నమస్తే అమ్మా, బాగున్నారా? ఎలా ఉందమ్మా సంవత్సరం అయింది పెన్షన్ మన ప్రభుత్వం వచ్చి, ఏమనిపిస్తుంది? అన్ని ఇంట్లో ఉన్న పెన్షన్లు వస్తున్నాయి ఎవరికైనా? అందుకే ఆవిడదేనా అప్పుడు చెప్పింది? అయిపోద్ది, చేపిద్దాం తప్పకుండా. జాగ్రత్త, మీరు అందరూ జాగ్రత్తగా ఉండండి, బాగా చదవరా. Okay, need anything let me know.
అదేవిధంగా
సార్ ఒకసారి సార్ ఒకసారి.
క్లాస్ కొట్టాల్సిందిగా కొంచెం అంబేద్కర్ గారు పద్దెనిమిది తొంభై కోసం సామాజిక హక్కుల కోసం పోరాడారు. అంటరాని తరాన్ని నిర్మూ- నిర్మూలి నిర్మూలించారు. అదేవిధంగా స్వతంత్ర భారతదేశం యొక్క మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి. వారి విగ్రహ.
అందరికీ నమస్కారం. ఈరోజు పోలాచివారంపాలెం గ్రామ ప్రజలందరికీ మంచి రోజు. మన అందరికీ మార్గదర్శి, భారత రాజ్యాంగ నిర్మాత, అలాగే మనకి హక్కులు ప్రసాదించిన భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజలకి అందరికీ ప్రజలందరికీ హక్కులు ప్రసాదించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఆయనకి సముచిత గౌరవం ఇచ్చుకుంటూ మనం అన్ని చోట్ల కూడా విగ్రహావిష్కరణలు చేసుకుంటా ఉన్నాం. అలాగే ఈరోజు కూడా పోలాచివారిపాలెంలో డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరించుకుంటాం, దానికి కామరాయ నేతృత్వం వహించడం చాలా సంతోషంగా ఉంది. మనం అంబేద్కర్ గారు ఏం ప్రీచ్ చేశారో అనేది తెలుసుకుంటే, ఆయన ఏం చెప్పారో అనేది తెలుసుకుంటే, ఆయన బాటలో నిజంగా నడిస్తే ఒక మంచి సమాజం, ఒక మంచి దేశం తయారవుతుందని చెప్పేసి అందరికీ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు ఒక వ్యక్తికి సంబంధించిన కానీ ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదైనా మన రాష్ట్రానికి, మన దేశానికి, మన ప్రజలకి, మన ఏది పదవి తీసుకోండి ఆయన సృష్టించింది, ఆయన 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 గీత గీసిన గీతలో నడిచేది. మనం ఏ మనం ఏ వ్యవస్థ అయినా కానీ సో అలాంటి మహోన్నత కార్య కార్యాన్ని సాధించగలగటం, అది ఒక దళిత బిడ్డగా పుట్టి ఎంతో కష్టంతో ఎదిగి ప్రజలందరికీ ఒక మార్గదర్శిగా నిలిచేంత వ్యక్తిగా నిలబడ్డారు ఆయన.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం సమిటివారిగూడెం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలను ఎమ్మెల్యే అడిగి తెలుసుకుంటున్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం గురించి ప్రజలకు ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ వివరించారు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని, ఎన్డీఏ కుటుంబ సభ్యులందరినీ కూడా సార్లు.
మీరు రెడీ.
కొద్దిగా అనుకుంటే సరిపోతుంది.
నువ్వు ముందు వెళ్ళరాదు, నువ్వే ఉండాలి.
చెప్పండి, లేదంటే పార్టీ ఆఫీస్.
ఆ రెండు కూడా మరి పోతే మనకి ఇది మనకి అసలు లేదు కదా, మనకి కరువు పొలం తీసేశారు మున్సిపాలిటీ ఇవ్వటానికి. మరి ఏం చేయాలి, మన పరిస్థితి ఏంటి?
అది చెప్పాను కూడా, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము.
కొంచెం మీరు ఆలోచించండి, ఏదన్నా అవకాశం
తప్పకుండా సార్ మనం అప్లై చేశారా?
చేసాము.
తప్పకుండా ఇప్పిస్తాం అబ్బా. ఈసారి
మేము మాకు ఓటంటూ వచ్చాక రెండో ప్రభుత్వం.
ఈ నీకు ఇప్పించే బాధ్యత మాది ఇల్లు. ఓకే సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.